మరో బ్రేకింగ్ చూస్తున్నాము. తిరుమల లడ్డూ వివాదం నేపథ్యంలో సింహాచలంలో తనిఖీలు చేశారు ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు. ప్రసాదం నాణ్యత రికార్డులను పరిశీలించారు ఆయన. లడ్డూ బరువును తూకం వేయించి పరిశీలించారు గంటా. తక్కువ ధరకు నెయ్యి ఎలా కొనుగోలు చేశారని అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అన్నదాన సత్రంలో తనిఖీలు చేశారు గంటా శ్రీనివాసరావు. అక్కడి ప్రసాదాన్ని ఆయన తీసుకున్నారు. తీసుకుని ప్రసాదంలో నాణ్యత లేదని గంటా శ్రీనివాసరావు అక్కడి అధికారులతోటి అన్నట్టుగా కూడా తెలుస్తోంది.
అమూల్లో లేకపోతే విశాఖ డైరీలో ఎక్కడైనా
పవన్ కుమార్ ఈయన ముర్రా గేదెల పెంపకం చేస్తూ నెలకి లక్ష సంపాదిస్తున్నారు. వీరి నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నెయ్యి మూడు రోజులకి ఇస్తాడు మీకు?
నాలుగు వందల యాభై రూపాయలు అమ్ముతున్నాం సార్. క్వాలిటీ లేనప్పుడు ఆటోమేటిక్గా రేట్ జరుగుతుంది.
కాదంటే ఇప్పుడు మనం చివరికి ఎటు తీసుకెళ్తున్నాం మనం? ఏం చేయాలి చెప్పండి దీన్ని? అంటే రివర్స్ టెండర్లో రే రేపు ఇంకొకటి వచ్చి వంద రూపాయలకి ఇస్తానంటాడు. ఇప్పుడు మీరేం చేస్తున్నారు దీంట్లో? ఇది మీరు మీ డిపార్ట్మెంట్ రోల్ ఏంటి?
సార్, దీంట్లో అయితే టెండర్స్లో గట్టా మాకేమీ ఇన్వాల్వ్మెంట్ ఏమి ఉండదు సార్.
కాదు, శాంపిల్స్ తీరాయి, శాంపిల్స్ తీస్తే దాంట్లో రాదా మీకు?
శాంపుల్స్ తీస్తాం సార్.
ఎట్లా మూడు వందల రూపాయలు సప్లై చేసిన నెయ్యిలో ఎలా ఉంటుంది క్వాలిటీ?
శాంపుల్స్
చెక్ చేశారా వచ్చినది ఒకసారన్నా?
తీస్తాం. లాస్ట్ టైం ఆనంద్
ఎందుకు రిపోర్ట్లో ఉపయోగం ఏంటి? దాంట్లో ఏముంటుంది? మనకు తెలియదు, కామన్ సెన్స్ లేదు.
ఇంతకుముందు ఇంతకుముందు ఎప్పుడు తీసాం?
ఏముంటుంది రిపోర్ట్లో? ఇప్పుడు వాడు వాడు వాడేమన్నా ఇస్కాను లేకపోతే అక్షయపత్ర కాదు సప్లై చేస్తుంది?
ఇంతకుముందు ఎప్పుడు తీసాం గీయదని
వాడు కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంటే కదా వాడు.
లేదా?
మరి వాడు ఏమన్నా చారిటీ ఇచ్చేవాడా? కాదు కదా. చారిటీ వాడు కాబట్టి వాడు డబ్బులు సొంత డబ్బులు పెట్టుకొని చేస్తాడు అనుకోవడానికి. ఎవడో ఉత్తరప్రదేశ్ వాడు లేకపోతే వాడు చెట్లు ఇస్తున్నాడు నీకు మూడు వందల రూపాయల రేటు వాడు ఇస్తున్నాడు. మీరైనా శాంపిల్ తీసుకొని దాంట్లో చెక్ చేసుకోవాలి కదా. ఒక సర్టిఫికేట్ పెడితే సరిపోతా?
సార్, జనరల్గా మేమైతే సెల్లర్ శాంపుల్స్ తీస్తాం సార్.
కాదు, సర్వే శాంపిల్స్ కాదు. ఇప్పుడు మీకు ఇప్పుడు ఎప్పుడన్నా ఇటువంటి స్టోర్కి వచ్చి ఒకసారి శాంపిల్ సప్లై తీసుకొని మీరు ల్యాబ్లో చేసి తప్పు అంటారని ఇప్పుడు చెప్పారు మీ డిపార్ట్మెంట్ కూడా. ఏంటిది చివరికి ఎవరు ఎవరితో చాలా?